Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. గత ఐదారు సంవత్సరాలుగా ఫేస్బుక్లోను వాట్సాప్లోనూ ఒక మెసేజ్ పలు గ్రూపుల్లోకి ఫార్వర్డ్ చేయబడుతోంది. దాని సారాంశం ఏమిటంటే, మా స్నేహితుడు అతని భార్య ప్రమాదంలో బ్రెయిన్ డెడ్కి గురయ్యారు. నాలుగు కిడ్నీలు అందుబాటులో ఉన్నాయి. డాక్టరు బ్రెయిన్ డెడ్గా దాన్ని నిర్ధారించారు కాబట్టి కుటుంబ సభ్యులు ఆ నాలుగు కిడ్నీలని దానం చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ మెసేజ్ని పది మందికి ఫార్వర్డ్ చేయండి, ఎవరికన్నా ఉపయోగపడుతుంది అన్నది దాని సారాంశం. అందులో మూడు మొబైల్ నెంబర్లు కూడా ఇచ్చారు. గత ఐదారు సంవత్సరాలుగా బహుశా ఈ మెసేజ్ కొన్ని వేల గ్రూపుల్లోకి, కొన్ని వేల మంది లేదా లక్షల మంది ఇండివిజువల్స్కి ఫార్వర్డ్ చేయబడి ఉంటుంది. నా మటుకు నాకే సుమారు రెండు వందల మంది ఆ మెసేజ్ని పంపించడం జరిగింది. బహుశా దీనికి కారణం నేను గత పాతికేళ్లుగా ఈ రంగంలో పనిచేస్తూ ఉండడం కావచ్చు. ఇలా మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా తామేదో సమాజ సేవలో భాగం పంచుకుంటున్నాం అనే భావనతో గుడ్డెద్దు చేలో పడినట్టు ఆ మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. కానీ ఆ మెసేజ్ ఎప్పటిది, ఆ మెసేజ్ ఏ ప్రాంతానికి చెందింది, ఆ మెసేజ్లో ఉన్న ఫోన్ నెంబర్లు పనిచేస్తున్నాయా లేదా అనే విషయాన్ని ఎవరు నిర్ధారించుకున్నట్టుగా కనిపించలేదు నాకు. అసలు అవయవదానం చేసే విధానమే ఇది కాదు. ప్రాథమిక అవగాహన లేని వాళ్ళందరూ తామేదో సమాజానికి ఉపకారం చేస్తున్నామన్న భావనతో ఈ మెసేజ్ని చూడగానే వాళ్ళకి తెలిసిన గ్రూపుల్లోకి, వాళ్ళకి తెలిసిన మనుషులకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సరే, నాలుగు కిడ్నీలు అందుబాటులో ఉంటే రెండు గుండెలు ఎందుకు అందుబాటులో లేవు? ఊపిరితిత్తులు ఎందుకు అందుబాటులో లేవు? నేత్రాలు ఎందుకు అందుబాటులో లేవు? లివర్లు ఎందుకు అందుబాటులో లేవు? ఈ ప్రశ్నలు ఎవళ్ళు వేసుకోవట్లే. అసలు ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయొద్దు మొర్రో అని చెప్పి నేను పదే పదే ఇలా పంపే వాళ్ళకి సూచిస్తున్నప్పటికీ కూడా కొత్త వాళ్ళు ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు. దయచేసి ఇటువంటి మెసేజ్ని ఎవరు ఫార్వర్డ్ చేయకండి. ఒక రకంగా చూస్తే ఇది చట్ట ప్రకారం నేరం.
ఎవరైనా బ్రెయిన్ డెడ్కి గురైతే ఒక డాక్టర్ నిర్ధారించడం చట్ట ప్రకారం కుదరదు. ఈ మెసేజ్లో నాలుగు కిడ్నీలు అందుబాటులో ఉన్నాయి, డాక్టర్ బ్రెయిన్ డెడ్గా నిర్ధారించాడు అని చెప్పి ఆ మెసేజ్ పెట్టిన వ్యక్తి రాయడం జరిగింది. ఒక వ్యక్తి బ్రెయిన్ డెడ్కి గురైనట్టు నిర్ధారించాలి అంటే గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ మాత్రమే దాన్ని చేయగలరు. కేవలం ఏదో ఒక డాక్టర్ నిర్ధారించడం సాధ్యం కాదు చట్ట ప్రకారం. వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్తో పాటు న్యూరాలజీ విభాగానికి చెందినటువంటి ఒక వైద్యుడు కూడా ఆ గ్రూప్లో ఉండాలి. హాస్పిటల్ ఇన్ఛార్జ్ వైద్యుడు ఉండాలి. టీమ్ ఆఫ్ డాక్టర్స్ నిర్ధారిస్తే తప్ప ఏ కేసులోనూ కూడా బ్రెయిన్ డెడ్ని నిర్ధారించడం వీలు కాదు. అట్ the same time ఈ మెసేజ్ ఒక స్నేహితుడు పెట్టినట్టుగా రాయ రాయడం జరిగింది. అందులో ఎవరి అవయవాల్ని కూడా స్నేహితులు దానం చేయడానికి చట్టం అంగీకరించదు. ఉదాహరణకి నేను బ్రెయిన్ డెడ్కి గురైతే నా కుటుంబ సభ్యులు మాత్రమే నిర్ణయం తీసుకోగలరు తప్ప నా స్నేహితులు ఎవరికి నా అవయవాలని దానం చేయడానికి నిర్ణయం తీసుకునే హక్కు చట్ట ప్రకారం ఉండదు. అవయవదానం చేయాలి అంటే Human Organs Transplantation Act nineteen ninety four కొన్ని నిబంధనలు విధించింది. ఆ నిబంధనల మేరకు చూస్తే ఇలా ఈ రకమైన మెసేజ్ని ఒకరి నుంచి ఒకరికి ఫార్వర్డ్ చేయడం కూడా నేరమే. కనీసం ఆస్పృహ కూడా లేకుండా, ప్రాథమిక పరిజ్ఞానం లేకుండా ఎవరికి వారు మేము ఏదో సమాజ సేవ చేస్తున్నాం అనుకున్నట్టుగా ఈ మెసేజ్ని పదే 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 గత ఐదారు సంవత్సరాలుగా ఫార్వర్డ్ చేస్తూనే ఉన్నారు. బ్రెయిన్ డెడ్ అంటే ఏమిటి? వెంటిలేటర్ మీద ఆ పేషెంట్ ఉంటాడు, మెదడు చచ్చుబడిపోయి ఉంటుంది. వారిని తెలుగులో జీవన్మృతులు అంటాం, ఇంగ్లీష్లో బ్రెయిన్ డెడ్ కేసు అంటాం. వెంటిలేటర్ తొలగిస్తే గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. వెంటిలేటర్ మీద గుండె కొట్టుకుంటూ ఉంటుంది కాబట్టి ఇతర ఆర్గాన్స్ కూడా పనిచేస్తూ ఉంటాయి. కానీ ఆ వ్యక్తి బతికే అవకాశం ఉండదు. ఐదారు సంవత్సరాలుగా ఈ మెసేజ్ని అనేక వేల మంది ఫార్వర్డ్ చేస్తున్నారు అంటే అసలు వెంటిలేటర్ మీద ఆ పేషెంట్ ఎన్నాళ్ళ నుంచి ఉంటాడో ఎప్పుడైనా ఒక అవగాహనకు వచ్చారా? వెంటిలేటర్ మీద ఒక పేషెంట్ని సంవత్సరాల తరబడి ఉంచి అవయవదానం చేస్తామని ఎవరైనా చెబుతారా? కామన్ సెన్స్ కూడా అప్లై చేయకుండా, అవయవదానం గురించి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా ఇటువంటి మెసేజ్లను దయచేసి ఫార్వర్డ్ చేయకండి. మీరు ఎప్పుడైనా ఫార్వర్డ్ చేయాలనుకుంటే అందులో ఉన్న మొబైల్ నెంబర్లకి కాంటాక్ట్ చేయండి, అది మీ కనీస బాధ్యత.
అటువంటివేమీ చేయకుండా నాలుగు కిడ్నీలు అందుబాటులో ఉన్నాయి, మీకు కనిపించిన గ్రూపుల్లో కల్లా దీన్ని ఫార్వర్డ్ చేయండి, ఎవరికో ఒకరికి మేలు జరుగుతుందని చెప్పి కామెంట్లు చేయడం ఏ మేరకు సబబో ఇటువంటి పోస్టుల్ని ఫార్వర్డ్ చేసేవాళ్ళు ఆలోచించాలి. Human organs transplantation act nineteen ninety four ప్రకారం ఒక వ్యక్తి అవయవాలు మార్పిడికి అందుబాటులో ఉన్నాయని ప్రకటించడం కానీ, మార్పిడికి అందుబాటులో ఉంటే నేను తీసుకుంటానని ప్రకటించడం కానీ, అంటే నేను కొంటానని ప్రకటించడం కానీ, మేము మధ్యవర్తులుగా వ్యవహరిస్తామని ప్రకటించడం కానీ నేరము. ఈ విషయాలు ఏమీ తెలియకుండా ఇటువంటి మెసేజ్ల్ని ఫార్వర్డ్ చేసేవాళ్ళని చూస్తే జాలిపడాలో కోప్పడాలో ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. నాకు ఈ మెసేజ్ని పుంఖాను పుంఖాలుగా కొంతమంది ఫార్వర్డ్ చేస్తూ ఉంటే ఇది ఫేక్ మెసేజ్, దయచేసి ఇటువంటివి మీరు చెక్ చేసుకోకుండా పంపొద్దు అని చెప్పి రిప్లై ఇవ్వడంతో సరిపోతుంది నాకు ఈ ఐదారు సంవత్సరాల నుంచి. అనేక గ్రూపుల్లో కూడా ఈ సమాచారాన్ని పెట్టినప్పటికీ ఎవరిలో ఒకళ్ళు కొత్త వాళ్ళు పంపుతూనే ఉన్నారు. అవయవదానం చెయ్యాలి అంటే అన్ని ఆసుపత్రుల్లో ఉన్న పేషెంట్లు అవయవదానం చేయడానికి వీలు పడదు, బ్రెయిన్ డెడ్కి గురైనప్పటికీ కూడా. ఈ విషయాన్ని దయచేసి తెలుసుకోండి. అవయవదానాన్ని కంట్రోల్ చేయడానికి తెలంగాణలో అయినా ఆంధ్రాలో అయినా జీవన్దాన్ అని చెప్పి ఒక విభాగం ఉంది, అది ప్రభుత్వ విభాగం. ఆ జీవన్దాన్ విభాగం వాళ్ళు గుర్తించినటువంటి ఆసుపత్రులు మాత్రమే అవయవ సేకరణ, అవయవ మార్పిడి చేయగలవు. చిన్న పట్టణాల్లో ఉన్న ఆసుపత్రుల్లో ఎవరైనా బ్రెయిన్ డెడ్ గురైన పేషెంట్ ఉన్నప్పటికీ కూడా అవయవ సేకరణ చేయడం కానీ, వాటిని రవాణా చేయడం కానీ, వాటిని మార్పిడి చేయడం కానీ సాధ్యపడదు. జీవన్దాన్ మిషన్ వాళ్ళు ఎక్కడైనా బ్రెయిన్ డెడ్ కేసు వాళ్ళ నాలెడ్జ్కి వచ్చినట్లయితే వాళ్ళ దగ్గర రిజిస్టర్ అయినటువంటి ఆసుపత్రుల్లో మాత్రమే అవయవాల్ని తొలగించడానికి, వాటిని ట్రాన్స్పోర్ట్ చేయడానికి, వాటిని మార్చడానికి అనుమతిస్తారు. ఈ రకంగా ప్రకటనల ద్వారా అవయవాలు అందుబాటులో ఉన్నాయనేటువంటి సమాచారాన్ని ఇవ్వడం నేరము. దయచేసి ఈ విషయాన్ని తెలుసుకోండి. పొరపాటున కూడా ఇటువంటి మెసేజ్ల్ని భవిష్యత్తులో ఎవరికీ పంపకండి. ఈ రంగంలో పనిచేస్తున్న మాబోటి వాళ్ళకి అసలు పంపొద్దు. ఈ మెసేజ్లు ఈ రకంగా పంపుకుంటూ పోవడం వల్ల ప్రజల్లో అవగాహన రాహిత్యం పెరుగుతుంది తప్ప అవయవదానానికి సంబంధించి అవగాహన ఏమాత్రమూ పెరగదని చెప్పి మనవి చేయడానికి చింతిస్తున్నాను. ఆలోచించండి.